హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను. ఈరోజు మన టిప్ వచ్చేసి కొబ్బరి పీచుతో అండి. అంటే ఇంట్లో మనం ఎప్పుడైనా పూజలో కొట్టిన కొబ్బరికాయలకి వచ్చే కొంచెం కొంచెం పీచు ఉంటుంది కదా, దాన్ని నేను దాచేసి ఈ విధంగా ట్రై చేశానండి. చాలా బాగా వర్క్ అయింది. పీచుని ముందుగా ఈ విధంగా విడదీసుకోవాలి. విడదీసుకుని మనం ఒక దువ్వెనతో ఇలా అంటూ ఉంటే మనకి పీచులు మాత్రమే వస్తాయండి. దానిలో ఉండే డస్ట్ అంతా పోతుందన్నమాట. చక్కగా ఈ విధంగా చేసుకోవాలి. ఇలా మనకి కావలసినన్ని కావలసినంత పీచుని తీసుకుని ఈ విధంగా రెడీ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి బైండింగ్ వైర్ అండి. సన్నగా తీగలాగా ఉంటుంది కదా, దాన్ని తీసుకుని ఈ విధంగా కొంచెం కొంచెం పెట్టుకుని తీగని ఈ విధంగా ఒక్కసారి ఇలా మెలిక తిప్పాలి. మెలిక తిప్పితే మనకి ముడి వేసినట్టు బాగా టైట్గా అయిపోతుందండి. ఇక్కడ మనం ఒక బ్రష్ని తయారు చేసుకుంటున్నాం కాబట్టి చక్కగా ఎంత పొడవు కావాలనుకుంటున్నామో అంత పొడవు ఈ విధంగా అలాగే మెలిక తిప్పుకుంటూ వెళ్ళాలండి. చక్కగా బ్రష్ తయారైపోతుంది. మనకి సేమ్ ఇలాంటి బ్రష్లు ప్లాస్టిక్ బయట ఉంటాయి కదండి, షాపుల్లో దొరుకుతూ ఉంటాయి. బాటిల్స్ క్లీన్ చేసుకోవడానికని, ఇంకా చిన్నపిల్లలు ఉంటే పాల బాటిల్స్ అవి క్లీన్ చేసుకోవడానికి కూడా కొంటూ ఉంటాము. ఇక కొనాల్సిన అవసరం ఉండదండి. సింపుల్గా మీరే ఈ విధంగా తయారు చేసుకోండి. ఎంత సింపుల్లో చూసారు కదా, మనం జస్ట్ పది నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. చాలా చక్కగా ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు మన చేతుల్లో పని, పైగా న్యాచురల్ కదండి. ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గిద్దాం అనుకున్న వాళ్ళకు కూడా ఈ టిప్ చక్కగా వర్క్ అవుతుంది. నచ్చితే లైక్ చేసి ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching.